హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. Tirupathi లో ఉన్నానండి. ప్రజెంట్ అయితే కూరగాయల నారు కోసం వెళ్తున్నాను. ఎక్కడా దొరకలేదు, మంగాపురం దగ్గర దొరుకుతుందని చెప్పారనమాట వేరే నర్సరీ వాళ్ళు. సో అక్కడికి వెళ్తే వెళ్తున్నాను అనమాట. నేను నారు టమాటా నారు వేసాను, కానీ అది ఇంకా అంత గ్రోత్ లేదండి. సో నారు తెచ్చుకుంటే ఫాస్ట్గా గ్రో ఉంటుంది కదా ప్లాంట్ అని చెప్పి వెళ్తున్నాను. కూరగాయల నార అయితే చాలా తక్కువ అండి, రేర్గా దొరుకుతుంది Tirupathi దగ్గరలో అయితే. నాకు నేనైతే ఎక్కడ చూడలేదు. వేరే నర్సరీకి వెళ్తే వాళ్ళు చెప్పారనమాట, మీకు మంగాపురంలో అయితే దొరుకుతుందని చెప్పి. కాళహస్తిలో సాటర్డే సాటర్డే సంత జరుగుతుందంట అండి, అక్కడ కూడా దొరకచ్చని చెప్పారు. కానీ నేనైతే మంగాపురం వెళ్తున్నాను. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి, కొంచెం జలుబు చేసి హెల్త్ ఇష్యూ వల్ల వీడియో చేయలేకపోయాను. వీడియో అయితే రికార్డ్ చేశాను, కానీ ఎడిట్ చేయడానికి వాయిస్ లేక చేయలేదన్నమాట. క్లైమేట్ అయితే చేంజ్ అయింది కదండి, వర్షాలు పడుతున్నాయి కదా. నేనైతే కొంచెం తడిచాను వానలో, సో అందుకని నాకు జలుబు వచ్చేసింది. ఇది క్యాన్సర్ హాస్పిటల్ అండి, మన కపిల్ తీర్థం నుంచి టువర్డ్స్ జూ పార్క్ వెళ్ళే దారిలో వస్తుందన్నమాట. ఇదే అండి నర్సరీ. ఇక్కడ చుట్టుపక్కల అయితే ఈ నర్సరీ అయితే కనిపించింది మాకు. ఇంకా లోపల కూరగాయల నారు దొరుకుతుందో లేదో చూడాలి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ బుద్ధుడి బొమ్మ పెట్టారండి. చుట్టూ మొక్కలు, చేతిలో ఒక బొ మొక్కలాగా పెట్టారు కదా, చాలా బాగుంది కదా అదైతే చూడటానికి. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. బోన్సాయి మొక్కలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. పెద్ద నర్సరీనే అండి, చాలా బాగున్నాయి. ప్లాంటర్స్ ఉన్నాయి, అన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయండి. రాగానే ఎంట్రన్స్లో మొక్క పెట్టారు. ఇది చూసారా, బ్లూ కలర్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఈ ప్లాంట్ నేమ్ అయితే నాకైతే తెలియదండి. నర్సరీ అంతా కూడా ఒక రౌండ్ వేద్దామండి, ఏమేం ప్లాంట్స్ ఉన్నాయో. నేనైతే ఇండోర్ ప్లాంట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. మనకి అక్కడ బోర్డు పెట్టేస్తున్నారు ఆల్రెడీ, హోల్సేల్ ఫిక్స్డ్ రేట్స్ అని చెప్పి. ఇది సింగోనియం ప్లాంట్ అండి.
ఇది చాలా బాగుందండి బుషీగా, కానీ కాస్ట్ ఎంత చెప్తారో చూడాలి. చూసిన అన్ని మొక్కలు కావాలనిపిస్తే అది మామూలే కదా, సో ప్రైస్ని బట్టి తీసుకోవాలి.
ఇది ఎంత అండి మనీ ప్లాంట్? త్రీ హండ్రెడా?
మిగతా ఆ పెద్ద హ్యాంగింగ్ రెండు కూడా ఉన్నాయి. అవి మాత్రం మిగతా అంతా
తగ్గించి ఇవ్వరా? ఇది ఇది తగ్గించి ఇస్తారా?
ఫిక్స్డ్ రేట్లు పెట్టింటాడు మేడం ఆయన తగ్గించి.
నేనైతే ఈ ప్లాంట్ ఒకటి తీసుకున్నానండి, టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నేను అమెజాన్ నుంచి వన్ ట్వంటీ రూపీస్కి ఇదే ప్లాంట్ ఆర్డర్ చేస్తే చిన్న మొక్క ఒకటి ఇచ్చారండి. దాంతో పోల్చుకుంటే ఇది బెటర్ అని అనిపించింది నాకు. చూసారా, ఈ మాత్రం కొమ్మ అయితే ఇచ్చారు. ఇంకా వీళ్ళ దగ్గర చాలా రకాల ఇండోర్ ప్లాంట్స్, తర్వాత ఎయిర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్స్ చాలా రకరకాలు ఉన్నాయండి. నాకైతే కొన్ని వాటి పేర్లు కూడా తెలియదు. సకులెంట్స్ ఉన్నాయి, తర్వాత మనకి పింగాణి టైప్ ప్లాంటర్స్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ ఉన్నాయి, కలబంద, చాలా రకాలైతే ఉన్నాయండి. మనం ఓపిక్గా చూసి నచ్చినవి తెచ్చుకోవచ్చు. Tirupathi లో లోకల్లో ఉన్న నర్సరీస్తో పోల్చుకుంటే ఇందులో చాలా తక్కువ, అంటే రీజనబుల్గా ఉన్నాయండి ప్రైజెస్. మరి తక్కువ అని చెప్పను, అక్కడితో పోల్చుకుంటే తక్కువగానే ఉన్నాయి. ప్లాంట్స్కి ఎప్పుడు కూడా వాటి ఏజ్ని బట్టే కాస్ట్ ఉంటుందండి. వాళ్ళ దగ్గర ఎక్కువ రోజులు పెంచారనుకోండి, దానికి ఒక టూ ఇయర్స్ ప్లాంట్ అనుకోండి, టూ ఇయర్స్కి వాళ్ళు ఎఫెక్ట్ చేయాలి కదండి, వాటరింగ్ చేయడం కానీ దాన్ని పెంచడం కానీ. సో ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట ఎక్కువ ఏజ్ ఉన్న మొక్కలు.
చాలా పెద్ద నర్సరీ అండి. రకరకాల ప్లాంటర్స్ అయితే ఉన్నాయి. తులసి కోట, బోన్సాయి మొక్కల కోసం ప్లాంటర్స్ చాలా రకాలైతే ఉన్నాయి.
ఇవేంటండి పూలు భలే ఉన్నాయి. అరే భలే ఉన్నాయి.
అట్టే ఉంటుంది.
ఆ?
పూలు అట్టే ఉంటాయి మూడు నెలలు నాలుగు
ఆ, మూడు నెలలు ఉంటాయా? ఎంత ఒకటి?
ఎనిమిది వందలు.
ఓయమ్మ.
కాస్ట్ అడిగితే ఎయిట్ హండ్రెడ్ చెప్పారండి.
ఉమ్.
సో నేనైతే షాక్ అయ్యాను. ఇవి త్రీ మంత్స్ వరకు ఉంటాయంట ఫ్లవర్స్ ఇలాగే ఫ్రెష్గా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా కొన్ని ఫ్రూట్ ఫ్రూట్ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయని చెప్పారు. ఒకసారి వెళ్తున్నాను అనమాట, ఏమన్నా నచ్చితే తీసుకోవచ్చు అని చెప్పి.
అది ఎంత పడుతుంది ఒక మొక్క? ఇవి ఇవి స్పైడర్ ప్లాంట్.
లోపల వైపు ఎంత పెద్ద నర్సరీ ఉందో బ్యాక్ సైడ్ కూడా అంత పెద్ద నర్సరీ ఉందండి. చాలా రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇది లావెండర్ మొక్క. ఇక్కడే ఓనర్స్ వాళ్ళ కోసము వంకాయ ప్లాంట్స్ అయితే వేసుకున్నారండి. చూసారా, వైలెట్ కలర్లో ఉన్నాయి కదా వంకాయలు అయితే చాలానే ఉన్నాయి చెట్టు నిండా. నేను అసలు కూరగాయల నారు కోసం అయితే వచ్చాం కదా, కూరగాయల నారు అయితే లేదంట. నేను ఇండోర్ ప్లాంట్ ఒకటి, స్పైడర్ ప్లాంట్ ఒకటి, రెండు ప్లాంట్స్ తీసుకున్నాను. ఇక ఇక్కడ నుంచి బయలుదేరి వేరే నర్సరీకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వాళ్ళు చెప్పారండి ఎదురుగా ఉన్న నర్సరీలో దొరుకుతాయని చెప్పి. సో అక్కడికైతే వెళ్తున్నాము ఇప్పుడు. వాళ్ళైతే ఎదురుగానే అని చెప్పారు, మేమైతే పోతూనే ఉన్నాము. ఎదురుగా ఉన్న ఒక స్ట్రీట్ ఉందన్నమాట, ఆ స్ట్రీట్లో పోతూనే ఉన్నాము. ఇది కొంచెం ఏదో పల్లెలాగా ఉందండి. క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు చెట్లు, ఆవులు అంతా బాగుండింది అనమాట ఆ ఊరంతా చూడటానికి.
రీచ్ అయిపోయామండి. ఫైనల్గా నర్సరీని అయితే కనిపెట్టేశాము. ఇక్కడికి వచ్చి చూస్తే కూరగాయల నార అయితే లేదని చెప్పారండి. ఓన్లీ బొప్పాయి, బనానా మాత్రమే ఉందని చెప్పారు. సో అవి తీసుకున్నాను. ఇంకా ఏం చేస్తాము, దొరికినవి తీసుకుందామని చెప్పి తీసుకున్నాం అనమాట. కూరగాయల నార అయితే దొరకలేదు. నేనైతే చాలా అప్సెట్ అయ్యాను. ఒక బనానా ప్లాంట్, రెండు పపాయ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. పపాయ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ ఛార్జ్ చేశారండి. బనానా కూడా అంతే, టెన్ రూపీస్ ఏమో తీసుకున్నారు.
అబ్బా! కొంచెం పెద్దది లేదా?
ఒక నర్సరీకి వెళ్ళటం, అక్కడున్న మొక్కలు తీసుకోవటం, మళ్ళీ వాళ్ళని కూరగాయ నారులు ఎక్కడ దొరుకుతాయని అడగటం, వాళ్ళు ఇంకొక నర్సరీకి వెళ్ళమనటం, అలాగా ఇప్పుడు త్రీ నర్సరీస్ అయితే కవర్ చేశాను. నేను ముందు రోజు వెళ్ళిన నర్సరీ అయితే మీకు చూపించలేదు. సేమ్ ఇప్పుడు వీళ్ళు అలాగే చెప్పారు కదా, ఇక్కడ నుంచి ఇంకొక నర్సరీకి అయితే వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడుందో తెలియదు, కొంచెం చూసుకుంటూ వెళ్ళడమే. ఫైనల్గా నర్సరీని అయితే పట్టేశాము. ఇది మంగాపురంలోనే అండి ఇది కూడా.
పచ్చ వంకాయ ఉంది కదా! పచ్చ వంకాయ ఉంది నా దగ్గర. టమాటా ఇయ్యి. పచ్చిమిర్చి ఉంటే ఇయ్యి. ఏమి? ఇదో ఈడ పచ్చిమిర్చినే కదా ఇవి? అవునా? ఏం పది మొక్కలు కూడా ఇలేవా? ఏం మిర్చి అవి?
వంకాయ.
కోకోపీటు, వర్మీ కంపోస్ట్ చేస్తారా? ఇంకేమేయరా?
అవి మనం మనం తెచ్చేటప్పుడు కలుపుతారు మనీ.
మీరు తెచ్చుకుంటారు అట్లట్లే.
అది తెచ్చి వాళ్ళు తయారు చేసినాక మనం తెచ్చుకుంటాం.
అంతేలే.
మనం ఏడేం కలిపేదాన్ని ఉండదు.
కొద్దిగా పెద్ద పెద్దవి పెద్దయినా. ఇంకో ఇక్కడ బాగా పెద్దవి ఉన్నాయి.
అట్లా చేయకూడదు, మా లైన్గా.
ఈ నారు కోసము పాటింగ్ సాయిల్ ఏమేస్తారని అడిగితే మేము మిక్స్ అలాగే తెచ్చుకుంటాము, నాకు తెలియదని చెప్పారు. కోకోపీట్, వర్మీ కంపోస్ట్ కలుపుతారా అని అడిగాను నేను. టమాటా, వంగ మాత్రమే తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఉంది కానీ ఎవరికో సేల్ చేసేసారంట. ఏ నారైనా కూడా వన్ రూపీనే అంట అండి. ఎక్కడైనా కూడా మనకి నారు వన్ రూపీనే ఛార్జ్ చేస్తారు. బయట సైడ్ వీళ్ళు పచ్చిమిర్చి, వంగ, కొన్ని టమాటా ప్లాంట్స్, ఇటు సైడ్ అయితే కాకర కూడా వేస్తున్నారు చూసారా, అల్లించున్నారు కదా పైపక్క. టమాటా అయితే సీజన్ అయిపోయిందంట, వేసుకున్నామని చెప్పారు ఆయన. బంతి వేశారు. బంతి చాలా మంచిది కదండి, అక్కడక్కడ వేసుకుంటే నెమటోడ్స్ ప్రాబ్లం ఉండదు, అలాగే పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయడానికి బాగుంటుంది. ఈ తమలపాకు వచ్చేసి యూజ్ చేయరంట. నేను ఒక మొక్క అడిగాను, తినలేమండి, చాలా కసకసా ఉంటుంది, కారంగా ఉంటుందని చెప్పారు. సో అందుకని అయితే తీసుకోలేదు నేను.
ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాము. వెళ్తూ వెళ్తూ గాంధీ రోడ్లో మయూరా బేకరీ అని ఉంటుందండి. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా ఉంది. చిన్నప్పుడు మా నాన్న తీసుకొచ్చేవాళ్ళు ఇక్కడ నుంచి. క్రీమ్ బన్ స్పెషల్ అనమాట మాకు. ఎక్కువగా క్రీమ్ బన్ తీసుకునే వాళ్ళం. సో ఇప్పుడు కూడా నేను క్రీమ్ బన్ అయితే తీసుకున్నాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.